నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? మన తల్లిదండ్రులను గౌరవించే వారముగా ఉండాలని, అప్పుడు మనం దీర్ఘాయువు కలిగిన వారముగా జీవించగలుగుతామని వాక్యం తెలియచేస్తుందండి. ఒకసారి వాక్యం చూసుకుందాం రండి. కీర్తనల గ్రంథం 21వ అధ్యాయము 4వ వచనము. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. ఈనాడు లోకంలో అనేక మంది ఈ లోకాశలను, ఈ లోకంలోని భోగాలను అనుభవిస్తూ ఎక్కువ కాలం జీవించాలని తాపత్రయపడుతున్నారు. లోకంలో అందరికంటే ఎక్కువ కాలం బ్రతకాలని ఎన్నో ప్రణాళికలు కలిగిన చాలామంది వ్యక్తులు, సెలబ్రిటీలు అనుకున్న సమయానికంటే చాలా త్వరగానే మరణించారు. మైకేల్ జాక్సన్ 150 సంవత్సరాలు బ్రతకాలని ఎన్నో సదుపాయాలు తన ఇంట్లో కల్పించుకున్నాడు. ఎందరో డాక్టర్స్ని ఏర్పాటు చేసుకున్నాడు. తన కొరకు ఆక్సిజన్ రూమును ఏర్పరచుకున్నాడు. తన దేహంలో ఏదైనా అవయవం పాడైపోతే వెంటనే అవయవ దానం చేయడానికి అవయవదాతలను కూడా పెట్టుకున్నాడు. అలాంటి వ్యక్తి 50 సంవత్సరాలకే చనిపోయాడు. అలెగ్జాండర్ the great, Greek సామ్రాజ్యాన్ని పరిపాలించిన చక్రవర్తి, ప్రపంచమంతా ఏలాలి అని కలలు కలిగిన వాడు తన యవ్వన కాలంలోనే చనిపోయాడు. వ్యాధులు లేదా ఏదో ఒక కారణం చేత శారీరకంగా మనం ఈ లోకంలో చనిపోవచ్చు. ఆహార నియమాలు పాటిస్తూ తగినంత వ్యాయామం చేసినట్లయితే మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఎక్కువ కాలం జీవించగలుగుతాము. బైబిల్లో మెతూసెలా అనే వ్యక్తి 969 సంవత్సరాలు బ్రతికిన వాడిగా మనం చూస్తున్నాము. మనిషి పాపం చేయడాన్ని బట్టి, దేవునికి అవిధేయంగా ప్రవర్తించడాన్ని బట్టి ఆయుష్కాలం తగ్గిపోతూ వచ్చింది. మనిషి ఆయుష్కాలం 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలని కీర్తనాకారుడు తెలియజేస్తున్నాడు కదా. అదే ప్రామాణికమని కాదండి. మనం ఎక్కువ కాలం ఆరోగ్యంగా బ్రతకాలి అంటే ఏం చేయాలో బైబిల్ ఆధారంగా పరిశీలిద్దాము. దుర్లాభమును ద్వేషించువాడు దీర్ఘాయువు కలిగి బ్రతుకుతాడు. దురాశ దుఃఖమును పుట్టిస్తుందని మనందరికీ తెలిసిన మాట. దుర్లాభమును ఎవరైతే ద్వేషిస్తారో, అనగా చెడు కార్యాలు చేస్తూ, మోసము, అక్రమము, అన్యాయం చేస్తూ లాభాన్ని సంపాదిస్తే దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదు. కానీ దుర్లాభమును ద్వేషించినట్లయితే నీకు దీవెన, మంచి ఆరోగ్యము, దీర్ఘాయువు ప్రభు ఇస్తారు. యేసు ప్రభు దగ్గరికి 5 రొట్టెలు 2 చిన్న చేపలు తీసుకుని వచ్చినప్పుడు ఆకాశమునకెత్తి కృతజ్ఞతలు చెల్లించి ప్రార్థించినప్పుడు 5,000 మంది పురుషులు తిన్నారని యోహాను సువార్తలో మనం చూస్తున్నాం కదా. నీకు ఉన్నది కొద్దిగా అయి ఉండవచ్చు. లేని దానికోసం పరుగులు పెట్టి ఉన్నదాన్ని పాడు చేసుకునే దానికంటే దేవుని మీద విశ్వాసంతో దేవుని కొరకు కనిపెట్టాలి. మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నప్పటికీ తుదకు నీవు మహాభివృద్ధిని పొందుకోగలుగుతావు. దుర్లాభమును ద్వేషించి సరైన నీతి మార్గంలో జీవించినట్లయితే దేవుడు నీకు దీర్ఘాయువునిస్తాడు. దేవుడు నీతిమంతులను చిగురింపజేసి వారిని వృద్ధి పొందిస్తాడు. నీవు దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తుంటే నీ కష్టార్జితమును దీవెనకరంగా మార్చగలవాడు ఆయన.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు దీర్ఘాయువునిస్తాడు. పక్షికి రెండు రెక్కలు ఎలా ఉంటాయో ప్రతి విశ్వాసికి కూడా భయము భక్తి అనే రెండు రెక్కలు ఉండాలి. నీవు భక్తిని చేస్తూ దేవుని యందు భయము లేకుండా ఉంటే దానివల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. దేవుని యందు భయము కలిగి ఉంటే పాపానికి, దుర్మార్గపు క్రియలకు, మోసానికి దూరంగా ఉండగలుగుతావు. వాటిని అసహించుకోగలుగుతావు. వాక్యం ప్రకారం చెడుతనమును అసహించుకోవడమే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం. అంతేగాక ఇబ్బందుల్లో ఉన్న వారిని, దిక్కులేని వారిని పరామర్శిస్తూ ఇహలోక మాలిన్యాన్ని నీకు అంటించుకోకుండా బ్రతకగలిగితే, యథార్థమైన భక్తితో దేవుని యందు భయము కలిగి ఉంటే ప్రభువు నీకు దీర్ఘాయువును అనుగ్రహిస్తాడు. తల్లిదండ్రులను సన్మానించడం ద్వారా భూమి మీద దీర్ఘాయుష్మంతులం అవుతాము. నిర్గమకాండంలో మోషేకు ప్రభువిచ్చిన 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞగా ఈ మాట చెప్పబడింది కదా. ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభు తర్వాత ఆయన ఇచ్చిన రక్షణ తర్వాత శ్రేష్టమైన బహుమానము తల్లిదండ్రులు. ప్రభు మనకిచ్చిన తల్లిదండ్రులు అనే శ్రేష్టమైన బహుమానమును మనము నిర్లక్ష్యపరచుకోకూడదు. వారిని బట్టి ప్రభువును స్తుతించాలి, కృతజ్ఞతలు చెల్లించాలి. వారిని గౌరవిస్తూ అన్ని విషయాల్లో వారిని సన్మానించగలిగితే దీర్ఘాయువును కలిగి జీవించగలుగుతామని బైబిల్ స్పష్టంగా తెలియచేస్తుంది. కొంతమంది చిన్నతనంలో తల్లిదండ్రులను ప్రేమించి వారిని అంటిపెట్టుకుని బ్రతికిన వారు కొంచెం వయసు రాగానే తల్లిదండ్రులను దూరం చేసుకుని తల్లిదండ్రులను ప్రేమించలేని మూర్ఖపు తరంగా ఉంటున్నారు. లోకస్తులను, ఈ లోకంలో ఉన్న స్నేహితులను, బయటి మనుషులను ప్రేమించిన దానిలో సగం కూడా తమకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను ప్రేమించలేకపోతున్నారు. చాలామంది తల్లిదండ్రులు తమ బిడ్డలను బట్టి ఏడుస్తూ ఉన్నారు. ఇలాంటి బిడ్డలను ఎందుకు కన్నామా అని తల్లిదండ్రులు దుఃఖపడుతున్నారు. ఇలాంటి పిల్లలు నేటి దినాలలో చాలామంది ఉన్నారు. మరి మీరు మీ తల్లిదండ్రులకు లోబడి జీవిస్తున్నారా? నిజముగా మీరు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలి అంటే దేవుడు మీకు ఇచ్చిన తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి ఉండండి. తన తల్లిదండ్రులను దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోతుంది అని సామెతల గ్రంథంలో వ్రాయబడింది కదా. ఈ లోకంలో ఎంతకాలం బ్రతికినా కానీ నీవు రక్షణ పొందితే దేవుని రాజ్యంలో సదాకాలం ప్రభువుతో యుగయుగాలు జీవిస్తావు. ఆ విధముగా తల్లిదండ్రులను గౌరవించి దీర్ఘాయువును పొందుకొనుడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.